Praise the Lord. ఈరోజు మనం ఆదికాండం గురించి కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. మొదటగా నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. నాకు దేవుని పరిచర్య చేయాలని, దేవునిలో ఇంకా కొత్త విషయాలు చాలా తెలుసుకోవాలని చాలా ఇష్టం. అందుకే నేను ఇలాగా ఆదికాండం నుంచి స్టార్ట్ చేసి ప్రతి ఒక్కటి నేను మీతో పంచుకోవాలని, అలాగైనా కొందరైనా మారుమనసు పొందుతారని అనుకుంటున్నాను. యేసయ్య నామంలో అందరికీ వందనములు. ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన నా దేవ, మీకు వందనాలయ్యా. ప్రభువా, ఈ రీతిగా నైనా నేను సువార్తను ప్రకటించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభువా. తండ్రి నైనా ఆది నుండి ప్రభువా అంతం వరకు మీరే తోడుగా ఉండమని, సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని సర్వశక్తి గల యేసయ్య శ్రేష్టమైన నామం పేరిట స్తుతించి బతిమలాడి అడిగి వేడుకుంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. మనం ఆదికాండంని ఒకటో అధ్యాయం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఆది యందు ఇక్కడ దేవుడు భూమి ఆకాశములను సృష్టించాడు. ఫస్ట్లో భూమి చాలా శూన్యంగాను నిరా నిరాకారంగాను, అసలు ఆకారం లేకుండా ఉండేదన్నమాట. అప్పుడు చీకటి ఆ జలముల పైన కమ్ముకొని ఉండేది. దేవుని ఆత్మ కూడా ఆ జలముల పైన అల్లాడుతూ ఉందన్నమాట. అప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగు కలిగింది. అది దేవునికి మంచిదనిపించింది.
వెలుగును చీకటిని వేరు చేశాడనమాట. నెక్స్ట్ దేవుడు ఆ వెలుగుకి పగలనియు చీకటికి రాత్రని పేరు పెట్టాడు. అస్తమయం అవగా ఉదయము కలుగగా ఒక దినమాయెను అని ఇక్కడ వ్రాయబడింది. మొదటి దినాన దేవుడు వెలుగు చీకటిని కలుగజేశాడు. నెక్స్ట్ మరుసటి దినం, రెండవ దినము, జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఆ జలములను వేరుపరచునుగాక అని దేవుడు అక్కడ పలికాడు. ఆ విశాలం చేసిన విశాలం క్రింద జలములను అలాగే విశాలం మీద జలములను వేరుపరచగా అలా దేవుని పలుకగా వేరుపరచబడ్డాయన్నమాట. అప్పుడు ఆ విశాల స్థలానికి విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టెను. ఇది రెండవ దినమున జరిగిన దేవుని వాక్కు. మూడవ దినమున ఆకాశం క్రిందనున్న జలములన్నీ ఒకచోట కూర్చబడి ఆరి ఆరిపోయిన నేల కనబడునుగాక అని దేవుడు ఇక్కడ పలికాడు. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. అలాగే జలరాశి అయిన దానికి సముద్రం అని పేరు పెట్టాను. అది దేవునికి మంచిదని అనిపించింది. దేవుడు గడ్డిని, విత్తనములు ఇచ్చే చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము, అలాగే విత్తనములు ఇచ్చే ప్రతి వృక్షాన్ని, ప్రతి ఫలమును భూమి మీద మొలుచునుగాక అని దేవుడు పలికినప్పుడు ఆ ప్రకారము భూమి తన దేవుని మాటను భూమి అక్కడ నెరవేర్చబడింది అనమాట. అలాగే దేవుడికి అది కూడా దేవునికి మంచిగా అనిపించింది దేవుడు చూచినప్పుడు. అది మూడవ దినాన జరిగిన దేవుని కార్యము. నాలుగవ దినమున పగటిని పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునగాక అని, అట్లాగే సూచనలు, ఆ కాలాలు, సంవత్సరములను ఇవన్నీ సూచించడానికి కాను జ్యోతులను ఇవి కలుగునుగాక అని దేవును దేవుడు మాట్లాడినప్పుడు భూమి మీద వెలుగునిచ్చుటకై అక్కడ ఆకాశంలో విశాలమందు ఉన్న ఆకాశంలో జ్యోతుల ఎండునుగాక అని పలికాడు. ఆ ప్రకారము ఆయను దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటి నేలుటకు సూర్యుడిని పెద్ద జ్యోతిని, అట్లాగే రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేశాడు. భూమి మీద వెలుగునిచ్చుటకు పగటిని, రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచాడనమాట. నిజ ఇది ఇది కూడా దేవునికి దేవుడు చూచినప్పుడు ఇది కూడా తనకి మంచిది అనిపించింది అనమాట. అస్తమయం ఆ రోజు గడిచిన తర్వాత నాలుగో దినము అయింది. అట్లాగే జీవం కలిగి చలించు వాటిని జలములను సమృద్ధిగా పుట్టించునుగాక అని, అలాగే పక్షులు భూమిపైన ఆకాశ విశాలంలో ఎగురునుగాక అని, అట్లాగే జలముల్లో వాటి వాటి జాతుల ప్రకారం జలములు సమృద్ధిగా పుట్టించు మత్స్యములను మత్స్యములను జీవం కలిగి చలించు వాటన్నిటినీ తన తన జాతి ప్రకారం ప్రతి ఒక్కదాన్ని దేవుడు సృజించాడు. అది కూడా దేవుడు చూచినప్పుడు దేవునికి అది మంచిది అనిపించింది అనమాట. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలముల్లో నిండి ఉండుడని, పక్షులు భూమి మీద విస్తరించుగాక అని వాటిని ఆశీర్వదించును. అస్తమయమవగా ఉదయం అస్తమయము ఉదయము కలుగ్గా ఐదవ దినమాయెను. నెక్స్ట్ ఆరవ దినమున వాటి వాటి జాతి ప్రకారం జీవము గల వాటిని, వాటి వాటి జాతి ప్రకారం పశువులని, పురుగులను, అడవి జంతువులను భూమి మీద పుట్టునుగాక అని పలికినప్పుడు ఆ ప్రకారము ఆయన అనమాట. అప్పుడు దేవుడు ప్రతి పురుగును చేశాడు. అది దేవునికి మంచిదిగా కనబడెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని దేవుని తలంపు వచ్చింది కాబట్టి వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద ప్రాకు జంతువులను ఏలుదురుగాక అని దేవుడు అక్కడ పలికాడు. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. అంటే మనమందరం దేవుని పోలికలో సృష్టింపబడిన వారమే. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా అంటే ఇక్కడ ఎవరిని ఆశీర్వదించాడు? నరులను ఆశీర్వదించాడు. ఎట్లా అంటే మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునిడి అని చెప్పాడనమాట. దేవుడు మనకెంత గొప్ప అసలు ఆఫర్ అన్నట్లుగా ఎంత గొప్ప ఆధిక్యతను మనకు దేవుడు ఇక్కడ ఇచ్చాడు, చెప్పాడు. ఇంకా ఇంకా మనకేం చెప్పాడంటే, సముద్రంలో ఉండే చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద పాకు ప్రతి జీవిని మీరు ఏలుడి అని దేవుడు వారితో చెప్పెను. దేవుడు అట్లాగే భూమి మీద మొలుచు ప్రతి చెట్టుని, ప్రతి వృక్ష ఫలములను మీకు ఆహారమగునని చెప్పాడు. అలాగే భూమి మీద ఆకాశ పక్షులు వాటన్నిటికీ ఆకాశ పక్షులు అన్నిటికీ భూమి మీద పాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీ ఆహారం అవుతాయని దేవుడు చెప్పాడు. దేవుడు తాను చేసిన యావత్తు చూసినప్పుడు అది ఆయనకి చాలా మంచిగా కనపడింది అనమాట. అస్తమయము ఉదయము కలుగగా ఆరవ దినమాయెను. ఈ ఆరు దినాల్లో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలను మన పట్ల నెరవేర్చాడు. ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. ఇలాంటి దేవుడికి, ఇంత గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చే దేవుణ్ణి మనం ఎప్పుడు విడిచిపెట్టనే విడిచిపెట్టకూడదు. దేవుడు ఈ ఆదికాండం ఒకటో అధ్యాయం మీతో పంచుకోవడానికి సహాయం చేస్తున్నందుకు దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా విని చక్కగా వాక్యాన్ని నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలను తన పరిశుద్ధ నామంలో, పరిశుద్ధ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అలాగే వింటున్న ప్రతి ఒక్కరూ, చూసిన ప్రతి ఒక్కరు కూడాను నా పరిచర్యలో సహాయం చేయమని, నా పరిచర్యలో పాలు పొందులు పొందమని, సబ్స్క్రైబ్ చేసుకోమని, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ సహోదరులకి, మీ బంధువులకి షేర్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord.